సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిపోయిన బంగారాన్ని పండుగలు, పబ్బాలు, పెళ్లిళ్లు, శుభకార్యాలకు తప్పనిసరిగా కొనుగోలు చేస్తూ ఉంటారు. పుత్తడికి ఎంత క్రేజ్ ఉందో ధరలు అలాగే కొండెక్కుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఒడిదుడుకులతో ఏడాది క్రితం డెబ్బై వేలు ఉన్న పసిడి తొంభై దాటడంతో మరింత పెరుగుతుందా అనే సందేహం కలుగుతోంది.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో బలంగా ఇమిడిపోయిన బంగారం ధరలు రోజురోజుకి సరికొత్త రికార్డులు నమోదు చేస్తున్నాయి. రెండేళ్లుగా అనూహ్యంగా పెరుగుతూ పది గ్రాముల బంగారం ధర తొంభై వేలు దాటేసింది. వివిధ దేశాల ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న సుంకాలు, ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న హెచ్చరికలతో వాణిజ్య ఉద్రిక్తతలతో పుత్తడి ధరలు అమాంతం పెరిగిపోయాయి. అమెరికా సుంకాలు, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు బంగారం ధరలు పెరగటానికి కారణమని వ్యాపారులు చెబుతున్నారు. రాబోయే రోజుల్లో పది గ్రాముల పసిడి లక్ష రూపాయలు దాటే అవకాశం ఉందని వ్యాపారులు చెబుతున్నారు.
ట్రేడ్ వార్ స్టార్ట్ అయిపోయింది మొత్తం వరల్డ్ లో. ట్రేడ్ వార్ ఉన్నప్పుడు కంట్రీస్ కొంటున్నారండి, బ్యాంక్స్ కొంటున్నారు. ఆ పరిస్థితిలో బంగారం ఎక్కడైనా వెళ్ళొచ్చు. There is no stopping gold at all. Stock market కింద పడితే మళ్ళీ గోల్డ్ కొంటారు. అందరు ఏంటంటే ఎప్పుడు తగ్గుతుంది తగ్గుతుందని చూస్తున్నారు. ఏదైనా పెళ్లి వచ్చింది లేదు ఇన్వెస్ట్ చేయాలంటే కొంచెం కొంచెం కొనండి, ఒక బ్రేక్ చేసుకొని వంద గ్రామ్ కొనాలంటే ఇప్పుడు ఒక టెన్ గ్రామ్స్ కొనండి అలా. కానీ గోల్డ్ స్ట్రాంగ్ ఎప్పుడైనా ఉంటుందండి.
బంగారం ధరలు అమాంతం పెరుగుతున్నా కొనుగోళ్లకి మాత్రం ప్రజలు వెనకాడట్లేదు. పెళ్లిళ్లు, శుభకార్యాలకు బంగారం కొనటం ఆనవాయితీగా వస్తోందని, ధర ఎక్కువైనా తక్కువైనా అవసరానికి తీసుకోవాల్సిందేనని కొనుగోలుదారులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందనే అంచనాతో ముందస్తుగా కొనుగోలు చేస్తున్నట్లు చెబుతున్నారు.
గోల్డ్ ఇప్పుడు నాకు గిఫ్ట్ వచ్చినప్పటికి ఇప్పటికి చాలా రేటు పెరిగింది. గోల్డ్ రేటు పెరిగినప్పుడు నాకు ఇంత రావడం ఎంత లక్కీ, అదృష్టంగా భావిస్తున్నా. థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఉన్నప్పటి నుంచి కొన్నా ఇక్కడ.
రేట్లు చాలా చాలా పెరిగినాయి అమ్మ. ఫెస్టివల్కి పెళ్ళిళ్ళకి కొంటాం, తక్కువ కొంటాం, ఎక్కువ కొంటూనే ఉంటాం గోల్డ్.
అంతర్జాతీయంగా పరిస్థితి మారకుంటే పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయలు దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు.